Hi friends, welcome to I V L Academy. ఈరోజు మనం బ్రిటిష్ ఇంగ్లీష్కి మరియు అమెరికన్ ఇంగ్లీష్కి కొన్ని డిఫరెన్సెస్ తెలుసుకుందాం. కొన్ని పదాల యొక్క మీనింగ్స్ సేమ్ అయినప్పటికీ బ్రిటన్ ఇంగ్లీష్లో ఒకలా మాట్లాడతారు, అలాగే అమెరికన్ ఇంగ్లీష్లో ఒకలా మాట్లాడుతుంటారు. కానీ మనం ఎక్కువగా మాట్లాడేది కేవలం బ్రిటన్ ఇంగ్లీషే ఎక్కువ మాట్లాడుతుంటాం. యూకే, యునైటెడ్ కింగ్డమ్ అంటే మన ఇండియన్స్ మాట్లాడే భాష యునైటెడ్ కింగ్డమ్. కానీ చాలా పదాలు యుఎస్ ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతుంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. చూడండి, ముందుగా ఉదాహరణకు మనం సర్నేమ్ అని అంటుంటాం, అంటే ఇంటి పేరు. చూడండి, ఇంటి పేరు అని చెప్పినప్పుడు మనం బ్రిటన్ లాంగ్వేజ్లో సర్నేమ్ అంటుంటాం, అలాగే అమెరికన్ లాంగ్వేజ్లో లాస్ట్ నేమ్ అంటుంటాం. చాలా జాగ్రత్తగా గమనించండి. మనం ఏ భాష మాట్లాడాలంటే బ్రిటన్ ఇంగ్లీషే మాట్లాడాలి, సర్నేమ్ అని చెప్తూ ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనం ఒక ఈమెయిల్ చేసినప్పుడు దాన్ని అమెరికన్ ఇంగ్లీష్లో మెయిల్ అంటాం, అలాగే బ్రిటన్ ఇంగ్లీష్లో పోస్ట్ అని అంటుంటాం. మీరు మాకు పోస్ట్ చేయండి అంటే మెయిల్ చేయండి అని అర్థం వస్తుంది. కానీ చాలామందికి బ్రిటన్ ఇంగ్లీష్ ఏదో అమెరికన్ ఇంగ్లీష్ ఏదో తెలియకుండానే ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. అలాగే చూడండి, అమెరికన్ ఇంగ్లీష్లో పిక్చర్ అని అంటుంటాం, బ్రిటన్ ఇంగ్లీష్లో ఫోటో అని అంటుంటాం. ఫోటో తీయండి మాకు అని అంటుంటారు కదా, దాన్ని ఫోటో అని అంటుంటారు. కొందరు దాన్ని పిక్చర్ అని అంటుంటారు. మీరు గమనించే ఉంటారు ఇలాంటి ఎగ్జాంపుల్స్. మెయిల్, ఫోటో, అలాగే ఇంటి పేరు. చూడండి, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మనం బాగాలేనప్పుడు, మనకు నీరసంగా ఉన్నప్పుడు సిక్ అని అంటుంటాం, అది అమెరికన్ ఇంగ్లీష్. కానీ మనం ఏం మాట్లాడాలంటే బ్రిటన్ ఇంగ్లీష్ మాట్లాడాలి. మనం ఏమని చెప్పాలంటే ఇల్ అని చెప్పాలి, అంటే అనారోగ్యం. అనారోగ్యంగా ఉన్నప్పుడు బ్రిటన్ ఇంగ్లీష్లో ఇల్ అంటుంటాం, అలాగే అమెరికన్ ఇంగ్లీష్లో సిక్ అని అంటుంటాం. అలాగే చూడండి, వెకేషన్, హాలిడే చాలా ఇంపార్టెంట్. మనం హాలిడే అంటుంటాం, బ్రిటన్ లాంగ్వేజ్లో హాలిడే అంటే సెలవు. మీకు వెకేషన్ ఎప్పటి నుంచి అని అంటుంటాం, అంటే సెలవు ఎప్పటి నుంచి, అది అమెరికన్ లాంగ్వేజ్. కాబట్టి మీరు ఏ లాంగ్వేజ్ యూజ్ చేయాలంటే బ్రిటన్ లాంగ్వేజ్ మాత్రమే యూజ్ చేయాలి. Brit holiday, ill, photo, post, surname. అలాగే ఇంట్రెస్టింగ్గా చూడండి, ఫ్లాష్ లైట్.
అంటుంటాం. మనం మొబైల్ స్విచ్ ఆన్ చేసినప్పుడు ఫ్లాష్ లైట్ ఆన్ చేయండి లేదా ఫ్లాష్ లైట్ ఆన్ అయిందని అంటుంటాం. ఇక్కడ చూడండి, అదే బ్రిటన్ ఇంగ్లీష్లో టార్చ్. చూడండి, టార్చ్ లైట్ అంటుంటాం కదా, టార్చ్ లైట్ అని చాలా మందికి తెలిసే ఉంటుంది. ఫ్లాష్ లైట్ కంటే టార్చ్ లైట్ అనడం ఉత్తమం. బ్రిటిష్ లాంగ్వేజ్ మాత్రమే మాట్లాడాలి. కొంతమందికి బ్రిటన్ లాంగ్వేజ్ ఏంటో అమెరికన్ లాంగ్వేజ్ ఏంటో తెలియకపోవచ్చు, అలాంటి వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మనం బండి నడిపేటప్పుడు చూస్తుంటాం, వెనకన రెండు చిన్న లైట్స్ ఉంటాయి, వాటిని ఇండికేటర్స్ అంటుంటాం. అలాగే అమెరికన్ లాంగ్వేజ్లో ఏమంటారంటే బ్లింకర్స్ అని అంటారు. బ్లింకింగ్ అంటే వెలుగుతూ ఆరుతూ ఉండే వాటిని బ్లింకింగ్ అంటుంటాం. ఇక్కడ ఇండికేటర్, ఇక్కడ ఇండికేటర్స్ అంటే సూచించే వాటిని ఇండికేటర్స్ అంటాము. ఇండికేట్ అంటే సూచించు, ఇండికేటర్స్ అంటే సూచించేవి. ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి. మరి ఒక ఇంట్రెస్టింగ్ వర్డ్ ఏంటంటే రూమ్మేట్ అంటుంటాం. చూడండి, అమెరికాలో ఒక రూమ్లో ఉండే వాళ్ళని, అదే బ్రిటన్ లాంగ్వేజ్లో ఫ్లాట్మేట్ అంటుంటాం. ఫ్లాట్మేట్ అంటే ఒకే ఫ్లాట్లో ఉండే వాళ్ళను ఫ్లాట్మేట్ అంటుంటాం బ్రిటన్ లాంగ్వేజ్లో. అలాగే రూమ్మేట్ అని అమెరికన్ లాంగ్వేజ్లో అంటుంటాం. ఇది గమనించండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను టైం టు టైం అన్ని రకాల వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తుంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. అలాగే చూడండి, బ్రిటిష్ వర్డ్స్, అమెరికన్ వర్డ్స్ అని ఉన్నాయి. ఎస్టేట్ ఏజెంట్ అని బ్రిటన్ లాంగ్వేజ్లో అనాలి, రియల్ ఎస్టేట్ ఏజెంట్ అని అమెరికన్ ఇంగ్లీష్లో అనాలి. కానీ మనం ఇక్కడ ఎక్కువగా ఈ పదమే వాడుతుంటాం, అమెరికన్ భాషనే వాడుతుంటాం. రియల్ ఎస్టేట్ ఏజెంట్ అని అంటుంటాం. ఎక్కువగా ఫేమస్ అయిన పదం ఏంటంటే ఇండియాలో రియల్ ఎస్టేట్ అంటుంటాం. కాబట్టి ఇది గుర్తు పెట్టుకోవాలి. ఎస్టేట్ ఏజెంట్ అనాలి కానీ రియల్ ఎస్టేట్ ఏజెంట్ అనకూడదు. అలాగే సొలిసిటర్ బ్రిటన్ లాంగ్వేజ్లో అంటారు, అమెరికన్ లాంగ్వేజ్లో అటార్నీ అంటుంటారు. చూడండి, చాలా మందికి తెలిసే ఉంటుంది, అటార్నీ జనరల్ అని అంటుంటాం. ఇది ఒక పదవి, అటార్నీ జనరల్ అనొచ్చు లేదా సొలిసిటర్ అనొచ్చు. కానీ కానీ మనం ఎక్కువగా మాట్లాడాల్సింది ఏంటంటే సొలిసిటర్ జనరల్ అని అనాలి. బ్రిటన్ లాంగ్వేజ్ కాబట్టి ఇది ఒక పదవి, ఉన్నతమైనటువంటి పదవి భారతదేశంలో. అలాగే టైం టేబుల్ అని అనాలి. మనం టైం టేబుల్ వేసుకొని చదవాలంటుంటాం, కానీ ఇక్కడ అమెరికన్ లాంగ్వేజ్లో షెడ్యూల్ అంటుంటాం. మనం ఈ షెడ్యూల్ కూడా వాడుతుంటాం, టైం టేబుల్ ప్రణాళిక.
షెడ్యూల్నే ఎక్కువ వాడుతుంటాం. అఫ్ కోర్స్ టైం టేబుల్ అని కూడా అంటుంటాం. ఇది గమనించాలి. ఇవి నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు డైరీలో మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే హాలిడే సెలవు అని బ్రిటన్లో అంటే అమెరికన్ లాంగ్వేజ్లో వెకేషన్ అని చెప్పాలి. చూడండి, ఇక్కడ ఏమంటారంటే తెలుగులో సెలవు అని అన్నప్పుడు బ్రిటన్ లాంగ్వేజ్ హాలిడే అని యూజ్ చేయాలి. చూడండి, మనం ఇంతకు ముందు స్లైడ్లో కూడా చెప్పుకున్నాం, ఇది గమనించాలి. అలాగే చూడండి, బ్రిటన్ లాంగ్వేజ్లో ఫుట్బాల్ అని అనాలి. అలాగే అమెరికన్ లాంగ్వేజ్లో సోకర్ అని అంటుంటాం. ఇది కూడా చాలామందికి తెలియకపోవచ్చు. మనం రెండు రకాల ఆటలు అనుకుంటాం, కానీ ఫుట్బాల్ అనే ఎక్కువగా ఉపయోగించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి పదాలు మీకు తెలిసి ఉన్నప్పుడు మాత్రమే మీకు ఇంగ్లీష్ మీద మంచి స్పష్టత ఉంటుంది. ఇంట్రెస్టింగ్గా ఏంటంటే హెడ్ మాస్టర్ అని బ్రిటన్లో అంటే అమెరికన్లో ప్రిన్సిపల్ అంటుంటాం. మనకి ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్రిన్సిపల్ అంటే ఇండియాలో ఎక్కువ హోదా కలవారని, హెడ్ మాస్టర్ అంటే ప్రిన్సిపల్ కంటే తక్కువ అని. కానీ రెండు పదాలు ఒకటే. బ్రిటన్లో హెడ్ మాస్టర్ అంటే ప్రధానోపాధ్యాయులు తెలుగులో, ప్రిన్సిపల్ అంటే హెడ్ మాస్టర్ కంటే ఇంకొక హోదా ఎక్కువ ఉన్నదని చెప్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. ప్రధానోపాధ్యాయులు రెండూ ఒకరే, హెడ్ మాస్టర్ అయినా ఒకటే, ప్రిన్సిపల్ అన్నా కూడా ఒకటే. ఇలాంటివి గమనించాలి. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. ఇంతకుముందే చెప్పుకున్నాం, పోస్ట్ అని బ్రిటిష్ లాంగ్వేజ్లో అనాలి, అలాగే అమెరికన్ లాంగ్వేజ్లో మెయిల్ అని అనాలి. కానీ మనం ఎక్కువగా పోస్ట్ అని చెప్పాలి. అదేవిధంగా కార్నివాల్ అని బ్రిటన్ లాంగ్వేజ్లో అంటే ఫన్ ఫెయిర్ అని అమెరికన్ లాంగ్వేజ్లో అంటారు. మీరు ఒకసారి గమనించండి, వీటిని నోట్ చేసుకుంటూ ఉండండి డైరీలో. చివరిగా బిల్ అని బ్రిటన్ లాంగ్వేజ్లో అంటే అమెరికన్ లాంగ్వేజ్లో చెక్ అని అని అంటుంటారు. కాబట్టి ఇలాంటివన్నీ గమనించాలి. నేను బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలు చేస్తుంటాను, తెలుగు టు ఇంగ్లీష్ అలాగే ఇంగ్లీష్ టు తెలుగు అనువదిస్తూ ఉంటాను. మీరు మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.